నమస్తే, welcome to square talks. ఈ మధ్య వారణాసి మూవీ ఫంక్షన్లో రాజమౌళి మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. నిజంగా అవి వివాదాస్పదమా కాదా అనేది పక్కన పెడితే కొంతమంది దాన్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఈ విధంగా కొన్ని మాటలను ట్రోల్ చేయడము, ఆ మాటల ఆధారంగా దాడి చేయడం అనేది సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో చాలా పెరిగిపోయింది. దీని మీద మాట్లాడడానికి ఇది ఒకటే కాదు, దీన్ని అనుసరించి చాలా విషయాలు మాట్లాడడానికి ఇవాళ మనతో స్టూడియోలో భరద్వాజ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మొన్న వారణాసి మూవీ ఫంక్షన్లో రాజమౌళి మాటల మీద మాట్లాడిన మాటలు, తర్వాత జరుగుతున్న ట్రోలింగ్, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది?
అంటే ఇది రాజమౌళిని టార్గెట్ చేసి మాట్లాడుతున్న మాటలుగా అనుకోవడం తప్పండి. ముందు రాజమౌళి టార్గెట్ కాదు వాళ్ళకి. ఈ దేశంలో హిందుత్వాన్ని ప్రశ్నించేటువంటి వాళ్ళందరికీ ఒక రకంగా వార్నింగ్ ఇది. హిందుత్వాకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా మేము ఉపేక్షించము, రాజమౌళి లాంటి డైరెక్టర్నే మేము ఊరుకోవడం లేదు, మీరెంత అని వార్నింగ్ ఇవ్వటం కోసం ఈ దేశంలో హిందుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి అందరినీ, అలాగే నాస్తికులని, దాంతోపాటు మైనారిటీ మతాలని అందరినీ టార్గెట్ చేస్తూ రాజమౌళి భుజాల మీద పెట్టి ఒక ఫిరంగిని పేల్చటం అనే ప్రోగ్రాంలో భాగంగా ఈ ట్రాల్ చేస్తున్నారు. రాజమౌళి వాళ్ళు కావాలనుకుంటే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పగలడు. సారీ చెప్పడం అనేది పెద్ద ఇష్యూ కాదు. ఆయన చెప్పను అనేటువంటి మనిషి అంతకంటే కాదు. ఇది వాంటెడ్ అంటే కనుక ఇమ్మీడియట్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్పగలడు. అలాగే రాజమౌళి వాళ్ళ టార్గెట్ కాదు అనటానికి ఇంకొక అద్భుతమైన ఉదాహరణ ఏంటంటే, బండి సంజయ్ గారు రాజమౌళి వివాదం గురించి మాట్లాడుతూ రాజమౌళి మా టార్గెట్ కాదు అని స్పష్టంగా చెప్పాడు. ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఉంది. అందుకని నిజానికి రాజమౌళి ఆ వేదిక మీద మాట్లాడిన రెండు మాటలు తప్పేం కాదు. ఒకటి, ఆయన నేను దేవుణ్ణి నమ్మను అన్నాడు. అది తన గురించి తాను ఇచ్చుకున్నటువంటి ఒక ప్రకటన. నేను నాస్తికుణ్ణి అని చెప్పుకోవడం తప్పేమీ కాదు. సావర్కర్ కూడా నేను నాస్తికుణ్ణి అని చెప్పుకున్నాడు. కాబట్టి దాన్ని వివాదం చేయటం తప్పు.
వ్యక్తి స్వేచ్ఛకి సంబంధించిన గొడవ. రెండోది, మా నాన్నగారు ఆంజనేయ స్వామి భక్తుడు, అలాగే నా వైఫ్ కూడా ఆంజనేయ స్వామి భక్తురాలు. వాళ్ళిద్దరూ రెగ్యులర్గా నా భార్య అయితే ఆంజనేయ స్వామి తన ఫ్రెండ్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. మా నాన్నగారు ఈ టోటల్ ప్రాజెక్టుని, ఈ ప్రోగ్రామ్ని ఆంజనేయ స్వామి వెనకాలండి నడిపిస్తున్నాడు అని చెప్పాడు ఆయన. నేను కూడా నిజమేనేమో అనుకున్నాను, కానీ ఇది ప్లే కావడం లేదు, ఆ వీడియో ప్లే కాల. ఇదేమిటి వెనకాలండి నడిపిస్తున్నవాడు ఇలా నడిపించడం ఏమిటి అనిపించింది నాకు అన్నాడు. ఆ ప్రకటనలో ఎక్కడా కూడా ఎవరిని కించపరచడం లేదు. జనరల్గా దేవుడిని నమ్మినటువంటి వాడికి ఏదైనా ప్రమాదం సంభవిస్తే, ఏదైనా జబ్బు వచ్చినా, దేవుడా నీకు రోజు నేను పూజలు చేస్తూ ఉంటాను, నాకేమిటి ఇలాంటి పరిస్థితి తెప్పించావు, ఇది నీకు పద్ధతా దేవుడా అని చెప్పి కొంచెం చిరాకు పడతాడు. అలా
చిరాకే కాదు, కంచర్ల గోపన్న లాంటి వాళ్ళు అయితే చాలా సీరియస్ అటాక్ ఇచ్చారు రాముడి మీద.
అవును, ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అన్నాడు ఆయన. కాబట్టి అంటే దీన్ని నిందాస్తుతి అని ఒక పేరు పెట్టుకుని మరీ ఎంజాయ్ చేస్తారు. కానీ నిందాస్తుతిని కూడా క్షమించే పరిస్థితుల్లో హిందుత్వ లేదు. హిందూ మతం వేరు, హిందుత్వ వేరు. హిందూ మతం అనేది హిందుత్వ అనేటువంటి ప్రమాదానికి గురై ఉంది. హిందూ మతానికి హిందుత్వ అనేటువంటి చీడ పట్టింది అని అనుకుంటే ఇంకా మంచిది. కాబట్టి హిందూ మతం తన్ని తాను కాపాడుకోవటానికి హిందుత్వ మీద యుద్ధం చేయాల్సిన ఒక పరిస్థితి ఉంది అనేది ఇలాంటి ఉదాహరణలు చూస్తే అర్థమవుతుంది. అంటే అందులో ఉన్నటువంటి ఉదార స్వభావాన్ని వీటన్నిటినీ వాంటెడ్గా చంపుకుంటూ వెడుతున్నారు. ప్రతి క్షణం అనుక్షణం కూడా హిందూ మతం ప్రమాదంలో ఉంది, ఇది నాస్తికుల నుంచి ప్రమాదంలో ఉంది, ఇది మైనారిటీల నుంచి ప్రమాదంలో ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవటానికి మనం ఉద్యమ స్ఫూర్తితో కాదు, ఒక రకమైనటువంటి ఉగ్రవాదపు స్ఫూర్తితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అన్న ధోరణిలో ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. ఆ ప్రవర్తనలో భాగమే ఇప్పుడు రాజమౌళిని టార్గెట్ చేసి నడుపుతున్నటువంటి ట్రోలింగ్ కూడా.
ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది, రాజమౌళి నాస్తికుడని చెప్పుకుంటాడు, ఆయన తీసే సినిమాలన్నీ హిందుత్వ బేస్డ్గానే తీస్తాడు.
అవును,
మీరు చెప్పిన సావర్కర్ నాస్తికుడిని అని ప్రకటించుకుంటాడు. ఆయన హిందూ మతం కోసం పనిచేసి ముస్లింలకు వ్యతిరేకంగా పనిచేశాడు. దీంట్లో ఉన్న ఈ ఏమంటారు, దీంట్లో ఈ తేడాలు ఏంటని?
అంటే హిందూ మతం అంటేనేమో హిందూ మతంలో ఉన్నటువంటి అంశాల పట్ల ఒక విధేయతతో ఏదో పూజలు అవి చేసుకోవటం, అది పర్సనల్ లెవెల్లో వాళ్ళ వరకు ఓకే. దాన్ని బయటకు తీసుకొచ్చి ఈ మతం ప్రమాదంలో ఉంది అని మాట్లాడుతూ మతాన్ని కన్సాలిడేట్ చేయటం అనేది బహిరంగ కార్యక్రమం, బయటకు వచ్చి చేసే పని. ఇంట్లో పూజ చేసుకోవటం పర్సనల్ వ్యవహారం.
దాన్ని బయటికి తీసుకొచ్చి గొడవకి దిగటం అనేది వీళ్ళ కార్యక్రమం. దీనికి దేవుడితో సంబంధం లేదు. దీనికి ఆ సమూహపు ఐడెంటిటీ గురించి మాట్లాడటమే. అది సావర్కర్ గొడవ. అయితే రాజమౌళి అనే వ్యక్తికి మార్కెట్ కావాలి. ఆయనకి పాన్ ఇండియా మార్కెట్లోకి ఎంటర్ కావాలి అనుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ 3 విడతలుగా గెలుస్తోంది. ఈసారి కూడా గెలిచేస్తుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నారు. గెలుపు వాళ్ళకి ఎలా సాధ్యమవుతోంది అనే దాని మీద రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి. అందులో చాలా వాస్తవాలు కూడా ఉన్నాయి. అయితే జనరల్గా వాళ్ళు జాతీయ స్థాయిలో ప్రజల మనసుల్ని కరప్ట్ చేశారు కాబట్టి ఆ కరప్టెడ్ జనాలకి తగిలేలాంటి కంటెంట్తో మనం వెడితే మనకి టికెట్లు తెగుతాయి అనేది రాజమౌళి గారి నమ్మకం. అందుకని వీరు కూడా హిందుత్వే. ఆయన చాలా స్పష్టంగా RRR సినిమాలో వాళ్ళిద్దరినీ రామాంజనేయులుగా మార్చటం అనేది ప్రోగ్రాం. అలా రేపు తీయబోతున్నటువంటి సినిమా మహేష్ బాబు సినిమాలో కథ ఏంటంటే, ఆయన వారణాసిలో ఒక సాధారణ యువకుడు. ఈ సాధారణ యువకుడుగానే ఆయన్ని నంది మీద కూర్చోబెట్టాడు ఆయన. అంటే ఇతను నంది మీద కూర్చోవటం అంటే ఒక రకంగా రామేశ్వర అవతారంగా చెప్పదలుచుకున్నాడు. రాముడు, వైష్ణవం, ఈశ్వరం ఈ రెండింటిని మిక్స్ చేసి రామేశ్వరం అనేటువంటి ఒక కాన్సెప్ట్ని ఆ పాత్రలో పెడతాడు. పెట్టి ఆ పాత్ర అక్కడ ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలకి మూలాలు వెతుక్కుంటూ యుగ సంచారం చేస్తాడు. ఆ యుగ సంచారము అలాగే ప్రపంచ సంచారము ఈ రెండూ నడుస్తాయి ఆ కథలో. అందులో భాగంగా ఆయన త్రేతాయుగానికి పెడతాడు. రాముడి దర్శనం చేసుకుంటాడు, రామరావణ యుద్ధం చూస్తాడు. రాముడు ఇప్పుడున్నటువంటి సందర్భానికి ఎలా అన్వయించాలో అలా తెలుసుకుంటాడు అక్కడ. అలా 2-3 యుగాలు సంచరించి ఈ సమస్యకి మూలాలు ఎక్కడున్నాయో కనుక్కుని ఆ మూలాల నుంచి దాన్ని నరుక్కొచ్చే ప్రయత్నం చేసి ఈ దేశంలో హిందుత్వాన్ని నిలబెడతాడు. ఇది ప్రోగ్రాం. దీనికోసం ఆయన ప్రపంచం అంతా తిరుగుతాడు. ప్రపంచం అంతా తిరుగుతాడు, యుగాలు తిరుగుతాడు. ఈ దీని మీద ఆయన కథ అనుకున్నాడు. ఇదే ఎలిమెంట్ ఆయనకి.
అంటే దాదాపు వైష్ణవం.
వైష్ణవము, దీనిలో మళ్ళీ శైవము కూడా. వారణాసి అనే టైటిల్ పెట్టడంలోనే ఇది ఉంది. ఈ రామేశ్వరం అనేది కూడా రామాయణం నుంచి పట్టుకొచ్చింది. అంటే అక్కడ శివలింగ ప్రతిష్ట అవి జరిగినాయి కాబట్టి దాన్ని కూడా కన్సిడరేషన్లో తీసుకుని ఈ రెండింటిని కలిపి ఒక టానిక్ తయారు చేసి సౌత్ ఇండియన్ ఆడియన్స్ కోసం ఒక భావజాలం, నార్త్ ఇండియన్ ఆడియన్స్ కోసం ఒక భావజాలం, ఆ రెండింటిని మిక్స్ చేసి ఒక కల్ట్ తయారు చేస్తున్నాడు ఆయన. ఇది ప్రోగ్రాం. ఆయన మార్కెట్ కోసం ఏం చేయడానికైనా సిద్ధమే.
నా సినిమాకి టిక్కెట్టు తెగాలి, టిక్కెట్టు తెంపడానికి ఏం చేయటానికైనా నేను సిద్ధం అని చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు ఆయన. కాబట్టి ఇది ఒక రకంగా మార్కెట్ వల. ఈ మార్కెట్ వల ఇప్పుడు జరుగుతున్నటువంటి వివాదాన్ని కూడా నిజానికి ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు. మన సినిమా గురించి రోజుకు నలుగురు మాట్లాడుతున్నారు, ఒక కనీసం రోజుకు ఒక 20,000 మంది కన్జ్యూమ్ చేస్తున్నారు ఈ కంటెంట్ని. తద్వారా నా గురించి, నా సినిమా గురించిన చర్చ జరుగుతోంది, ఇది మంచిదే అనుకుంటున్నాడు ఆయన. మరక మంచిదే అనే పద్ధతిలో వెడుతున్నారు. ఈ వెడుతున్నటువంటి క్రమంలో రేపెప్పుడైనా హిందుత్వ శక్తులు సీరియస్గా వెళ్ళి మీరు సారీ చెప్పాలండి అంటే ఇమ్మీడియట్గా కూర్చోబెట్టి సారీ చెప్పేస్తాడు ఆయన. ఆయనకేం మొహమాటాలు లేవు. రెండోది, ఈ సినిమాలో ఇంకొక చర్చ వస్తుంది దీని మీద. ఆయనేమో దేవుడిని నమ్మనంటాడు, మరి దేవుడి సినిమాలు ఎలా తీస్తాడండి అని కొంతమంది మాట్లాడుతున్నారు అమాయకంగా. దేవుడిని సిద్ధాంతపరంగా వ్యతిరేకించిన వాళ్ళు కూడా పౌరాణిక సినిమాలు తీసినటువంటి చరిత్ర ఉంది మనకి. కొండవీటి వెంకట కవి గారు ఆయన తనని తాను హేతువాదిగా ప్రకటించుకున్నాడు. హేతువాద సంఘంలో సభ్యుడైన. అంత మాత్రమే కాదు, ఆయన చార్వాక పత్రికకి రెగ్యులర్గా ఐటమ్స్ రాసేవాడు. ఆ పత్రికలో ఆయన వ్యాసాలు చదివి ఆయనతో దానవీర శూరకర్ణకి స్క్రిప్ట్ రాయించుకున్నాడు ఎన్టీ రామారావు. ఆయన చార్వాక చందాదారుడు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి తీసినటువంటి పౌరాణికాలు జనాలు విపరీతంగా చూశారు. 10 లక్షలు పెట్టి దానవీర శూరకర్ణ తీస్తే దానికి 2 కోట్లు డబ్బులు ఇచ్చిన చరిత్ర ఉంది మనకి. కాబట్టి వాళ్ళ నమ్మకాలు వేరు, వాళ్ళు తెర మీద ఆవిష్కరించే గొడవ వేరుగానే ఉంటుంది జనరల్గా. కానీ కాన్సెప్చువల్గా పురాణ విమర్శ చెయ్యాలి అని అనుకుని తీసినటువంటి సినిమాలు అవి. ఇక్కడ రాజమౌళికి ఆ పరిస్థితి లేదు. ఈయన ఎన్టీ రామారావు కాదు, కొండవీటి వెంకటకవి అంతకంటే కాదు. ఈయన మార్కెట్ కోసం సినిమాలు తీసేవాడు. ఆయన నష్టపోవడానికి సిద్ధపడి తను చెప్పదలుచుకున్న అంశాలు చెప్పడం కోసం సినిమాలు తీసేవాడు. ఆ గొడవ ఈయనకి లేదు. ఆయనకి త్రిపురనేని రామస్వామి, పెరియార్ రామస్వామి వాళ్లతో ఉన్నటువంటి సంబంధాలు, ఆ ఆలోచన విధానం ఉంది. ద్రవిడ ఆలోచన విధానము ఇవన్నీ కూడా అడాప్ట్ అయిపోయిన మనిషి ఆయన. వీళ్ళకి ఆ గొడవలు లేవు. వీళ్ళు పూర్తి స్థాయి మార్కెట్ ఎకానమీ మనుషులు. కాబట్టి సిద్ధాంతం చెప్పడం కోసం సినిమా తీసేవాడికి ఆ ఇబ్బంది ఉంటుంది కానీ ఈయనకు ఉండదు. కాబట్టి రాజమౌళి గారు హ్యాపీగా ఆయన భగవంతుడి సినిమాలు తీసుకోవచ్చు. పైగా స్క్రిప్ట్ రాస్తుంది వాళ్ళ తండ్రి గారు. ఆయన తన్ని తాను భక్తుడిగా ప్రకటించుకోవడం మాత్రమే కాదు, హిందుత్వ మనిషి కూడా ఆయన. హిందుత్వ ఆశీర్వాదంతోనే ఆయన రాజ్యసభకి వెళ్ళాడు. అంత మాత్రమే కాదు, ఆయనకి గోల్వాల్కర్ గారి చరిత్రని సినిమా తీయాలనేటువంటి కోరిక కూడా ఉండేది, ఇప్పటికీ ఉంది. ఆయన రాసుకున్నటువంటి స్క్రిప్ట్ చదివి నేను కన్నీరు పెట్టుకున్నాను అని రాజమౌళి అమెరికాలో ఒక పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి అది ఇన్ టోటల్ హిందుత్వ ఫ్యామిలీ. దాని మీద దాడి చేయటం అనేది ఇప్పుడు చూస్తే మనం, నేను ఇందాక చెప్పినట్టుగా ఇది రాజమౌళి మీద జరుగుతున్న దాడి కాదు. రాజమౌళి అంతటి వాడినే మేము క్షమించట్లేదు, మీరు ఎవరైనా నోరు తెరిస్తే మిమ్మల్ని ఏం చేయటానికైనా మేము సిద్ధమే, ఇది దృష్టిలో పెట్టుకోండి, నాలికలు చేత్తో పట్టుకుని మాట్లాడండి అని ఈ ప్రపంచంలో నాన్ హిందుత్వ అందరికీ వార్నింగ్ అది.
నిజానికి రాజమౌళి మాట్లాడిన మాటలు ఆ చర్చ జరుగుతోంది, కానీ టాలీవుడ్ సినిమా మీద హిందుత్వ భావజాలమే చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది ప్రస్తుతం. సినిమాలన్నీ అవే, బాలీవుడ్ అయితే దాదాపు అవే సినిమాలు నడుస్తున్నాయి.
ఇప్పుడు రెండు సినిమాలు ప్రధానంగా చర్చ జరుగుతున్నటువంటి సినిమాలు రెండు. ఒకటి పాన్ ఇండియా వారణాసి అనుకుంటే అఖండ 2, అదేమో గ్లోబల్ అఖండ.
బాలకృష్ణ.
ఏది బాలకృష్ణ గారు నటిస్తున్నటువంటి అఖండ 2నేమో పాన్ ఇండియా వారణాసి అనుకోవచ్చు, ఇది ఇండియన్ మార్కెట్ వరకే సినిమా.
ఓకే.
అది గ్లోబల్ అఖండ.
ఏది?
ఆయన మహేష్ బాబు చేయబోతున్నటువంటి మహేష్ బాబు రాజమౌళి సినిమా, అందులోనూ ఆధ్యాత్మిక అంశాలని అలాగే చాలా స్పష్టంగా ఈ మధ్యకాలంలో విపరీతంగా జనాల్లో చలామణి అయిపోయి విపరీతమైనటువంటి శాలబిలిటీ ఉన్నటువంటి పదంగా మారిన సనాతన ధర్మం, ఈ సనాతన ధర్మం ఆధారంగా మేము ఈ సినిమాలు తీస్తున్నామని చెప్పుకుంటున్నారండి.
వారణాసి.
కాబట్టి సనాతన ధర్మము అనే శాలబుల్ కంటెంటు, ఐటము, ఎలిమెంటు దాంతో మిక్స్ చేసి ఈ టానిక్ని అమ్మేటువంటి ప్రయత్నాలు ఇద్దరూ చేస్తున్నారు. బోయపాటి శ్రీను గారు ఈయన లెవెల్లో ఈయన చేస్తున్నాడు, ఆయన లెవెల్లో ఆయన చేస్తున్నాడు. తెలుగు సినిమా డైరెక్టర్లు చాలామంది చాలా ఓపెన్గానే, ఒక ఆయన తాను ఒక ప్రేమ కథా చిత్రం తీస్తున్నాడు కొత్త ఆర్టిస్టులతో చేస్తూ, ఆయన కూడా ఈ మధ్య ప్రెస్ మీట్లో నా సినిమా ప్రేమ కథే కానీ దీనికి సనాతన ధర్మం తాలూకా మూలాలు ఉన్నాయి ఈ కథలో అని చెప్పాడు ప్రెస్ మీట్లో. అది పరిస్థితి.
అంటే ప్రతి ఒక్క సినిమా, మొన్న ఎవరు మోహన్ బాబు కొడుకుది ఏదో సినిమా వచ్చింది, కన్నప్ప, దానికి ఇంకో కొడుకుది మనోజ్ది ఏదో సినిమా వచ్చింది, అందులో కూడా ఏదో సనాతనం ఇట్లాంటిది ఏదో ఉన్నట్టుంది కదా.
కన్నప్ప, మనోజ్ ఉంటాయి.
ప్రతి సినిమాలో టాలీవుడ్ బాలీవుడ్ని అనుసరిస్తుంది.
బాలీవుడ్ని అనుసరించడం కాదండి, బాలీవుడ్ని అనుసరించడం కాదు, బాలీవుడ్కి మార్గదర్శనం చేస్తున్నటువంటి పరిస్థితిలో తెలుగు సినిమా ఉంది.
ఓకే.
ఈ కంటెంట్ని ఇలా చెప్పాలి. ఇప్పుడు చాలా సినిమాలు మనం అనేక సినిమాలు ఇప్పుడు ద్వారక నేపథ్యంలో తీసుకుని కార్తికేయ 2 అనే సినిమా తీసి ఏ మార్కెట్టు లేనటువంటి హీరోతో వాళ్ళు హిందీ మార్కెట్ను కొల్లగొట్టారు. అది చూసిన తర్వాత చాలామందికి ఇన్స్పిరేషన్ మొదలైంది. ఆ ఇన్స్పిరేషన్ మొదలైనటువంటి చాలామంది మాట్లాడటం మొదలుపెట్టారు. కాబట్టి ఒక రకంగా తెలుగు సినిమాయే మార్గదర్శనం చేస్తోంది. హిందుత్వాన్ని ఎలా మిక్స్ చేయాలి, తెర మీద హిందుత్వాన్ని ఎలా ఆవిష్కరించాలి అనటంలో వీళ్ళకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అంటే గతం నుంచి కూడా ఉండేది ఇది. కమలాకర కామేశ్వరరావు గారు వీళ్ళందరూ సినిమాలు తీయటం ద్వారా తెలుగు సినిమాకి పౌరాణికంగా ఒక స్పెషల్ ఇది వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది. ఈ సందర్భంగా కమలాకర్కి ఎన్టీ రామారావు గారికి జరిగిన ఒక సంభాషణ చెప్తాను. కమలాకర్ చివరి రోజుల్లో ఆయన పరామర్శించడానికి ఎన్టీ రామారావు గారు ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈయన ఒక మాట అన్నాడట, అది ఆంధ్రప్రభలో రిపోర్ట్ అయినటువంటి విషయం. ఆయన ఏమడిగాడంటే, మీరు నేను వెళ్ళిపోతే తెలుగులో ఎవరైనా పౌరాణికాలు తీస్తారా అని కామేశ్వరరావు గారిని అడిగాడు ఎన్టీ రామారావు గారు. అడిగితే మీ తరహా పౌరాణికాలా నా తరహా పౌరాణికాలా అన్నాడట ఆయన. అంటే అదేమిటి అన్నాడట ఎన్టీ రామారావు గారు. అంటే మీరు పౌరాణిక విమర్శ చేస్తారు, నేను అకార్డింగ్ టు టెక్స్ట్ పెడతాను, కాబట్టి నా పౌరాణికాలు ఉండవంటారా మీ తరహా పౌరాణికాలు ఉండవంటారా అనేది క్లారిటీ కావాలంటే అప్పుడు రామారావు గారు చెప్పింది ఏంటంటే, నేను పురాణ విమర్శ చేస్తాను కానీ రెడిక్యూల్ చేయను, అపహాస్యం చేయను. మీరు యాజ్ it ఈజ్గా టెక్స్ట్ ఫాలో అయిపోతారు కాబట్టి మీతోనూ ఆ ఇబ్బంది లేదు, నేను పాత్రలని ఔచిత్యాన్ని దెబ్బతీయను, కానీ పురాణ విమర్శ చేస్తాను, ఇది కాన్సెప్చువల్గా ఉండాలనేది నా ధోరణి అని చెప్పుకున్నాడు ఆయన. కాబట్టి ఇలా రెండు రకాల పౌరాణిక సినిమాలకి తెలుగు సినిమా వేదికగా నడిచింది ఒకప్పుడు. ఇప్పుడు అసలు చదవటము మానేశారు తెలుగు సినిమా దర్శకులు, అలాగే కనీసం రైటర్లు అందరూ.
రైటర్సు.
గతంలో చదివేవాళ్ళు రకరకాలుగా ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, ప్రపంచానికి రకరకాల భావజాలాలకు ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, దానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఎక్కడో చోట ప్రదర్శించే ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కథానాయకుని కథ అనే సినిమాలో అంతర్నాటకంగా కర్ణుడి వేషం వేస్తాడు ఎన్టీ రామారావు. వేసి చాలా స్పష్టంగా రిజర్వేషన్ ఆర్గ్యుమెంట్ని మాట్లాడతాడు. ప్రతిభ అనే పేరుతో అర్జునుడికి పట్టం కట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు నన్ను తొక్కేసి అనే డైలాగ్ ఉంటుంది అందులో. అంటే అదొక పద్ధతిలో ఒక పర్స్పెక్టివ్తో ఉండేవాళ్ళు వాళ్ళు, ఒక ఆలోచన ధోరణితో ఇది మాట్లాడాలి మనం అని బాధ్యతగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు అలా ఫీల్ అయ్యేవాళ్ళు ఎవరు లేరు.
అంటే ఇప్పుడు టాలీవుడ్ మొత్తం కమర్షియల్గా సక్సెస్ కావడం కోసం ఇలాంటి సినిమాలు తీస్తున్నారా, లేకపోతే వాళ్ళ భావజాలమే అట్లా మారిపోయిందా?
అంతే, అంతకు మించి వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళు కమర్షియల్గా ఈ ఎలిమెంట్స్ ఉంటే సినిమా వెళ్ళిపోతుంది అనేది ఒక్కటే వాళ్ళకి తెలిసింది. ఈ ఎలిమెంట్స్ని ఎలా పెట్టాలని వాళ్ళే 100 మందిని పిలిచి మాట్లాడుతున్నారు. చిన్న సైజు సెమినార్లు జరుగుతున్నాయి చాలా చోట్ల. అంటే అనేక మంది ప్రవచనకారుల్ని పిలిచి మేము ఈ లైన్లో సినిమా చేద్దాం అనుకుంటున్నాం, ఏ ఏ ఎలిమెంట్స్ ఉంటే బాగుంటుందో మీరు సజెస్ట్ చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి జ్ఞానం పొంది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వండుతున్నారు కథలు. అటువంటి పరిస్థితిలో తెలుగు సినిమా ఉంది.
అంటే ఇప్పుడు రాజమౌళి మీద సోషల్ మీడియాలో వేరే రకమైన విమర్శలు కూడా వస్తున్నాయి. ఆయన నాస్తికుడు అయి ఉండి సినిమా, దేవుడి సినిమాలు తీయడం ఏంటి అనేది,
అదే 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 చెప్పాను నేను, ఆయన నాస్తికుడైనా పర్లేదు,
తీయడం తప్పు కదా అని ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి.
నాస్తికులు అని అదే చెప్పాను నేను, హేతువాదిని అని ప్రకటించుకున్న కొండవీటి వెంకటకవి గారు అనేక పౌరాణిక సినిమాలకు డైలాగులు రాశాడు. ఆ రోజున ఎవరికీ అభ్యంతరం లేదు కదా. అంటే ఇదే రాజమౌళి 20 ఏళ్ల క్రితం ఈ మాటలు మాట్లాడితే జనాలు సరదాగా తీసుకునేవాళ్ళు తప్ప ఇంత సీరియస్గా పట్టించుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటున్నారు అంటే ఇప్పటి ప్రపంచం వేరు, అప్పటి ప్రపంచం వేరు. బాపు గారు ఒక కార్టూన్ వేసాడు. అంటే ఆయన కృష్ణుడు రథం దిగి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే అర్జునుడు అడుగుతాడు, ఏంటి బావా వెళ్ళిపోతున్నావు అని. మధ్యాహ్నం కుప్పించి లంఘించినప్పుడు నడుం పట్టేసిందోయ్ బావా అంటాడు. అదే కార్టూన్ ఇప్పుడు వేస్తే బాపు గారిని నిలువునా తగలబెట్టేవాళ్ళు. ఆయన చచ్చిపోయి బతికిపోయాడు కానీ బతికుంటే చంపేసేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఉంది మార్కెట్లో.
అదే ఈ పరిస్థితిని, ఈ మత ఉన్మాదమా హిందుత్వన, ఈ పరిస్థితిని కమర్షియల్గా ఉపయోగించుకోవడం తప్పు లేదు అనేది రాజమౌళి ఉద్దేశం.
రాజమౌళి ఉద్దేశం మతోగ్రవాదం. ఇది మతవాదము ఇంకోటో కాదు, మతోగ్రవాదము అనే పదం వీళ్ళకి కాయిన్ చేయటం చాలా అవసరం.
మత ఉగ్రవాదం
అందులో భాగంగానే ఆయన బండి సంజయ్ గారు చాలా స్పష్టంగా రాజమౌళితో మాకు ఏ విధమైన వివాదాలు లేవు అని ప్రకటించాడు, నష్టం లేదు అని.
లాభమే కానీ నష్టం లేదు.
రాజమౌళితో ఆయన సినిమాల వలన లాభమే, ఆయన మాటల వలన కూడా జరుగుతున్న లాభం మనం చూస్తున్నాం. ఇది రాజమౌళి మీద దాడిగా భావించటం చాలా తప్పు. ఇది కాన్షియస్గా ఈ దేశంలో హేతువాద ఆలోచనలు, నాస్తిక ఆలోచనలు, ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్తో ఆలోచించే వాళ్ళందరినీ మేము చంపేస్తామని వార్నింగ్ ఇవ్వటం.
Okay sir, thank you very much అండి.
Thank you.